GitaMadhurimalu దుఃఖ మిశ్రితత్వం. కృష్ణ పరమాత్మ 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో జ్ఞాన సాధన ఫలం శ్లోకాలు 22 నుంచి 26 వరకు చెప్తాడు. శ్లోకాలు 13 నుంచి 21 వరకు జ్ఞానయోగం గురించి చర్చించాడు. జ్ఞానయోగం 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగం ఒక సారాంశమని, జ్ఞానయోగాన్ని ఇక్కడ సన్యాస యోగం అంటారని, అందువల్ల ఈ అధ్యాయానికి సన్యాస యోగం అనే పేరు వచ్చిందని అర్థం చేసుకోవాలి. 22వ శ్లోకం నుంచి రెండు అంశాలు చర్చించబోతున్నాడు కృష్ణ పరమాత్మ. అవి జ్ఞాన సాధన, జ్ఞాన ఫలం. 22వ శ్లోకం చూద్దాం. 5:22. ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధః. ఈ శ్లోకంలోను తర్వాత వచ్చే శ్లోకంలోను మానసిక సంసిద్ధత గురించి, రాగద్వేషాలను అదుపులో పెట్టుకునే పద్ధతి గురించి చెప్తున్నాడు. ఈ శ్లోకంలో మనిషికి ఉన్న ప్రాథమిక సమస్య గురించి చర్చిస్తున్నాడు. మనిషి బంధంలో కూరుకుపోతున్నాడు, దాన్నే సంసారం అంటారు. బంధ విముక్తి పొందాలనే తీవ్రమైన కోరిక ఉండాలి మనిషికి. సంస్పర్శజా భోగాహ, సంయోగం వల్ల ఏర్పడిన ఆనందం. సంస్పర్శ అంటే సంయోగం, జహ అంటే దాని నుంచి పుట్టిన, భోగ అంటే ఆనందం. అంటే రెండు కలవటం వల్ల కలిగిన ఆనందం. ఏ రెండు? ఇంద్రియాలు, విషయ వస్తువులు. ఇంద్రియాలు 5: కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, చర్మం. ఈ 5 ఇంద్రియాల ద్వారా ప్రపంచాన్ని చూస్తాం. అందువల్ల విషయ వస్తువులు కూడా 5: శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. కేవలం విషయ వస్తువులున్న ఆనందం రాదు, కేవలం ఇంద్రియాలున్నా ఆనందం రాదు. ఈ రెండు ఒకదానితో ఒకటి కలిస్తేనే ఆనందం వస్తుంది. విషయ వస్తువులు అంటే వస్తువులే కాదు, మనుషులు, పరిస్థితులు కూడా వస్తారు. మనకు నచ్చిన మనుషులతో గడిపితే ఆనందం కలుగుతుంది. కృష్ణ పరమాత్మ ఈ ఆనందం అద్భుతమే కానీ దాని వెన్నంటే దుఃఖం కూడా ఉంటుంది అంటున్నాడు. అందమైన గులాబీని వెన్నంటి ముళ్ళు ఉన్నట్టే ప్రతి భోగం వెనక శోకం కూడా ఉంటుంది. ఉపనిషత్తుల్లో చూస్తాం, ప్రతి కర్మ ఫలంలో 3 బాధలుంటాయి. అవి కోరుకున్న వస్తువుని పొందటం, పొందిన వస్తువుని 10 కాలాల పాటు నిలబెట్టుకోవటం, అది పోతే బాధపడటం. 3 ఒకదాన్ని మించి ఇంకొకటి బాధాకరం.
పొందటం దుఃఖం, నిలబెట్టుకోవటం దుఃఖతరం, పోగొట్టుకోవటం దుఃఖతమం. దుఃఖయోనయ ఏవతే, అన్ని విషయ ఆనందాలు దుఃఖమిశ్రితత్వం అంటున్నాడు కృష్ణ పరమాత్మ. శుద్ధమైన ఆనందం అంటూ ఏదీ లేదు. ప్రతి ఒక్క ఆనందం కూడా ఒక నాణ్యం. నాణ్యానికి రెండు వైపులు ఉన్నట్టే ప్రతి సుఖానికి దుఃఖం కూడా మిళితమై ఉంటుంది. దీనికి కారణం ఏమిటి? ఆద్యంతవంత కౌంతేయ. కృష్ణ పరమాత్మే దానికి కారణం కూడా ఇస్తున్నాడు. విషయ వస్తువుల మీద ఆనందాలన్నింటికీ ఒక ప్రారంభం ఉంది. అది ఒక వ్యక్తితో అనుబంధం కానీ, ఒక వస్తువును పొందటం కానీ, అందువల్ల దానికి ఆది ఉంది. ప్రకృతి నియమం ఏమిటి? ఆరంభం ఉన్న ప్రతిదానికి అంతం కూడా ఉంటుంది. అది అంతవంతః. ఒక వస్తువు రావటం ఆనందదాయకమైతే అది వెళ్ళిపోతే దుఃఖాన్ని కలగజేస్తుంది. ఒకవేళ వెళ్ళటం ఆనందదాయకమైతే రావటం దుఃఖాన్ని కలగజేస్తుంది. కొంతమంది మనుషులు వచ్చి ఆనందాన్ని కలగజేస్తారు, కొంతమంది మనుషులు వెళ్ళి ఆనందాన్ని కలగజేస్తారు. చిన్న సూత్రం అంతే. ప్రతి వస్తువుకు రాకపోకలు ఉన్నాయి. రాక ఆనందం కలిగిస్తే పోక దుఃఖాన్ని కలిగిస్తుంది, లేదా దానికి భిన్నంగా అవుతుంది. దీన్నే అంతవంతః కౌంతేయ అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఈ ప్రాథమిక సూత్రాన్ని గ్రహించమంటున్నాడు. ఏమిటది? వస్తువులు మనుషులు మనకు కలగజేసే ఆనందం వెన్నంటి దుఃఖం ఉంటుంది. అంటే ప్రతి ఆనందం దుఃఖ మిశ్రితత్వం. సమస్య ఏమిటి? నాకు ఒక వస్తువు కానీ మనిషి కానీ ఆనందాన్ని దుఃఖాన్ని కలగజేస్తున్నారు. నేను ఆ వస్తువుని పొందితే నాకు ఆనందం కలుగుతోంది, బాగానే ఉంది. కానీ ఆ వస్తువు పోతే దుఃఖం కలుగుతోంది. ఆ దుఃఖాన్ని నేను తట్టుకోలేకుండా ఉన్నాను. నా మనసు దానికి సిద్ధంగా లేదు. నేను గులాబీని చూస్తున్నాను, కానీ దాని వెనుకనున్న ముళ్ళును చూడటం లేదు. నేను సిద్ధంగా లేను కాబట్టి అది పోతే నాకు బాధ కలుగుతున్నది. ఆ బాధ పోవాలంటే ఏం చేయాలి? వస్తువు పొందితే కలిగే ఆనందం అది పోతే పోతోంది కాబట్టి అది పొందకుండా ఉంటే సరిపోతుంది కదా అనుకుంటారు కొందరు. కొన్నాళ్ళు ఆనందం పొంది ఆ తర్వాత దుఃఖం అనుభవించకుండా అసలు ఆ వస్తువునే పొందకుండా ఉంటే సరిపోదా అంటారు వారు. కానీ అలా ఏది పొందకుండా ఉన్నా కూడా మనసు తృప్తిగా ఉండదు, శూన్యంగా అనిపిస్తుంది, ఒంటరితనం బాధిస్తుంది, ఏకాకిగా అనిపిస్తుంది. ఏ విధంగా చూసినా బాధే. పొందితే పోతుందనే బాధ, పొందకపోతే ఏమీ లేదనే బాధ. పని ఎక్కువ ఉన్నా బాధే, పని లేకపోయినా బాధే, వస్తువులు ఉన్నా బాధే, లేకపోయినా బాధే. ఇప్పుడు రెండు సమస్యలు ఉన్నాయి. వస్తువు పొందితే సుఖం ప్లస్ దుఃఖం కలుగుతున్నాయి, పొందకపోతే శూన్యతాభావం ఏర్పడుతున్నది. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి? దీనికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, పూర్ణత్వం పెంపొందించుకోవటం. మనుషులకు ఉన్న సమస్యను శంకరుల వారు ఒక్క వాక్యంలో చెప్పారు. అహం ఏషాం మమ ఏతే, వీరు నావారు, నేను వారి వారిని. ఈ బాహ్యమైన బంధాల జోలికి పోకుండా నాలోనే పూర్ణత్వం ఉంది అని అర్థం చేసుకోవాలి. ఆత్మన్యేవాత్మనా తుష్టః, జ్ఞాని ఆత్మలోనే రమిస్తాడు. బాహ్య వస్తువులు ఉన్నా లేకపోయినా చలించడు. అందువల్ల బాహ్య వస్తువులను వదిలేసి నాలోనే పూర్ణత్వం వెతుక్కోవడం మొదటి మార్గం. రెండు, ఆత్మస్థైర్యం పెంచుకోవడం. నేను నా వాళ్ళను వదులుకోలేను, నా వస్తువులను వదులుకోలేను అంటే కృష్ణ పరమాత్మ సరే అయితే అలాగే చేయండి, కానీ వాటి వెన్నంటి ఉండే దుఃఖాన్ని ఎదుర్కొనేందుకు అవసరమైన ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోండి అంటున్నాడు. పిల్లలు కావాలంటే మంచిదే, కానీ వాళ్ళు అల్లరి చేసినా చేయకపోయినా, వృద్ధిలోకి వచ్చినా రాకపోయినా, మాట విన్నా వినకపోయినా తట్టుకుని నిలబడే మానసిక స్థైర్యం పెంచుకోండి అంటున్నాడు. వస్తువులను వదులుకుంటే పూర్ణత్వం పెంపొందించుకోవటం, కావాలి అనుకుంటే ఆత్మస్థైర్యం పెంచుకోవటం, ఈ రెండు మార్గాలే ఉన్నాయి ఎవరికైనా. నేను రెండూ పాటించను అంటే సుఖ దుఃఖాల ఆటుపోట్లకు తట్టుకుంటూ ఉండాలి. సరే, పూర్ణత్వం ఎలా పొందాలి లేదా ఆత్మస్థైర్యం ఎలా పొందాలి అంటే ఈ రెండిటికి మార్గం ఒకటే, అది ఆత్మజ్ఞానం పొందటం. అది ఆత్మజ్ఞానం యొక్క గొప్పతనం. ఆత్మజ్ఞానం ఒకేసారి రెండూ కలుగజేస్తుంది. జ్ఞానం పొందాక వస్తువులను వద్దనుకుంటే పూర్ణత్వాన్ని ఇస్తుంది, లేదు వదులుకోను కావాలి అనుకుంటే ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. అజ్ఞానంలో ఉన్నంతసేపు ఒక వస్తువు ఉన్నా సమస్యే, లేకపోయినా సమస్యే. అదే జ్ఞానం పొందితే వస్తువు ఉన్నా లేకపోయినా బాధ లేదు. ఎందుకంటే ప్రపంచం సుఖ దుఃఖాల మేలు కలయిక అని తెలుసు. బుధః తేషు న రమతే. జ్ఞాని ఎవరు అంటే ప్రపంచం ఇచ్చే సుఖాలకు పొంగిపోడు, దుఃఖాలకు కుంగిపోడు. ప్రపంచం దుఃఖ మిశ్రితత్వం అని తెలుసు అతనికి.